Hello guys, welcome to our YouTube channel. వీడియోలో ఏపీలో రేపు జరగబోయే job mela గురించి అయితే తెలుసుకుందాం. ఈ నిరుద్యోగులకు ఒక మంచి సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ పోస్ట్ అయితే ఇందులో అవైలబుల్ గా ఉన్నాయని చెప్తున్నారు. అంటే ట్వెల్వ్ కంపెనీస్ అయితే పాల్గొంటున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లి మండలం ముక్తేశ్వరంలో S R I Y V M and S R I B R M polytechnic కళాశాలలో రేపు అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన job mela అయితే నిర్వహించనున్నారు. ఇందులో పన్నెండు కంపెనీలు అయితే పాల్గొంటున్నాయి. టోటల్ గా ఐదు వందల జాబ్స్ అయితే వీళ్ళు ఇవ్వనున్నారు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు పదమూడు వేల నుంచి ముప్పై ముప్పై వేల జీతం అయితే ఇస్తుంటారు. అండ్ వీటితో పాటు ఇన్సెంటివ్స్ కూడా లభిస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. Full details eight two four seven six four five three eight nine అనేది నెంబరు. సో ఇక్కడ కంపెనీస్ తెలుసుకుందాం ఏవే పాల్గొంటున్నాయో. Sky route route defence industry, దీంట్లో థర్టీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. టాటా ఎలక్ట్రానిక్స్ నలభై ఐదు పోస్టులు అండ్ ష్నైడర్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రిక్ నలభై పోస్టులు, ఎంఆర్ఎఫ్ లిమిటెడ్ ముప్పై ఐదు, డిక్సన్ ముప్పై ఎనిమిది, మహేంద్రా నుంచి నలభై నాలుగు, షాఫ్లర్ ముప్పై ఐదు ఉన్నాయి. Foxconn Rising Stars Mobile India Private Limited యాభై ఉన్నాయి. ఆస్ట్రా మైక్రోవేవ్ ఇరవై ఉన్నాయి. భారత్ బయోటెక్ నలభై, రాజేంద్ర IT and edu skills రెండు వందల పోస్టులు, మాతా ఎడ్యుకేషనల్ సొసైటీ నుంచి ఎనభై పోస్టులు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ గా ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ పోస్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో job mela వివరాలు అక్టోబర్ పద్దెనిమిది అంటే రేపు. అండ్ ప్లేస్ సంప్రదించవలసిన నెంబర్ కూడా ఇచ్చారు. సో మీకు ఆ, ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కి అడిగి ఫోన్ చేసి మీరు వెళ్ళండి అండ్ ఈ జాబ్ మేళాలో పాల్గొనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.